KTR నీకేమైనా సిగ్గు శరము ఇల్వ ఇజ్జతు మానం మర్యాద ఏమన్నా ఉన్నదా? అసలు ఏ దాన్ని రాజకీయానికి వాడుకోలే, ఏ దాన్ని రాజకీయం చేయొద్దు అనేటటువంటి కనీస ఇంకిత జ్ఞానం కూడా నీకు లేనట్లు స్పష్టంగా కనబడుతుంది. నేను ఈ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నా అంటే, హైదరాబాద్ వేదికగా మొట్టమొదటిసారిగా ప్రపంచ సుందరి పోటీలు నడుస్తున్నాయి. ఈ పోటీల మీద డే వన్ నుంచి కూడా దుమ్మెత్తి పోసే ప్రయత్నమే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుత్రరత్నము డ్రామారావు చేస్తున్నాడు. ఈ డ్రామారావు కానీ కడుపుల మంట అంతా ఏందా అంటే, అయ్యయ్యో మా హయాంలో జరగపాయే కదా ఈ విశ్వసుందరి పోటీలు, నా హయాంలో జరిగితే అవసరమైతే నేను కూడా సీరా సారే కట్టుకొని పోయి పోటీలలో పాల్గొంటుంటి, మారువేషంలో ఒక నాలుగు ఐదు మందిని గో గోకుతుంటి, అవసరమైతే ఇంకెడికన్నా జతకు తోలుకొచ్చుకుంటుంటి, అనవసరంగా కాంగ్రెస్ హయాంలో జరగబట్టే కదా అని కడుపుల మంట బాగా ఎక్కువైనట్లుంది కల్వకుంట్ల డ్రామారావుకు. ఈ డ్రామాలు బంద్ చేయి. ప్రతి దాన్ని రాజకీయం చేస్తున్నావు. ఏ ఏం డ్రామా రా డ్రామారావు ఇది? ఏంది విశ్వసుందరీమణులు పోటీలు నడుస్తుంటే తెలంగాణ సాంప్రదాయం ఇంటికి వచ్చినటువంటి అతిథులు ఎవరన్నా ఉంటే, మన తోబుట్టులు కానీ అక్కజల్లెండ్లు ఎవరన్నా ఉంటే వాళ్లకు కట్టు బొట్టు సారే సీరే పెట్టి వాళ్ళ కాళ్ళు కడిగి కొంత ఇదంతా మన సాంప్రదాయంలో భాగం, దాన్ని కూడా రాజకీయం చేసుకుంటా తెలంగాణ ఆడపడుచుల్ని తీసుకుపోయి వాళ్ళ కాళ్ళు కడిగిచ్చిండు అని ఈ రకం గిచ్చిల్లర పనులా నీవు చేయాల్సినవి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆనాటి మంత్రివర్గంలో పనిచేసినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మొత్తం వచ్చి మీ అయ్య కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దగ్గర ఊడిగం చేసుకుంటా మీ అయ్యకు సాష్టాంగ నమస్కారం చేసి కాళ్ళు మొక్కితే మరి ఈ ఈ ఆత్మాభిమానం, ఈ మానం మర్యాద, ఈ సాంప్రదాయాలు ఇవన్నీ ఎక్కడ పోయినాయో? అంటే మీ అయ్య మొత్తం పైనుంచి దిగి వచ్చిన గాంధీ? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు లీడర్లు అంతా పోయి మీ అయ్య కాళ్ళు మొక్కినప్పుడు ఏం లేదు. కానీ అరే మన ఇంటికి వాళ్ళు అతిథులుగా వచ్చిండ్రు, ఇక్కడ మన సాంప్రదాయాలు, మన కట్టుబొట్టు, మన ఆచార వ్యవహారాలు వాళ్ళకి తెలియాలని చెప్పి సరే కొంతమంది వాళ్ళ కాళ్ళు కడిగిండొచ్చు, దాంట్లో పెద్ద తప్పేముందిరా బాబు? ప్రతి దాన్ని రాజకీయం చేస్తావు, సిగ్గుశరం లేనోడా? కనీసం జ్ఞానం బుద్ధి ఉండాలి. వాళ్ళు హైదరాబాదు సంస్కృతి, హైదరాబాద్ కట్టడాలు, చార్మినార్ కావచ్చు, చౌమతుల్ల ప్యాలెస్ కావచ్చు, అదేవిధంగా రామప్ప టెంపుల్ కావచ్చు, ఇక్కడి సాంప్రదాయాలకు, ఇక్కడి కట్టుబొట్లకు, ఇక్కడి మర్యాదలకు చూసి వాళ్ళు ఫిదా అయిపోయారు.
ఈ రకంగా కావడంతో వాళ్ళు విశ్వసుందరి పోటీలలో పాల్గొనడానికి దాదాపు నూట యాభై దేశాల నుంచి వచ్చిన వచ్చినటువంటి పోటీదారులు, వాళ్ళ వెనకాల సిబ్బంది, అందగత్తెలు వాళ్ళందరూ ఉన్నారు. ఈ రకంగా ఇక్కడ సాంప్రదాయాలు, ఇక్కడ ఉన్నటువంటి మర్యాద, ఈ తెలంగాణ కల్చర్ వాళ్ళొకసారి అలవాటు పడితే వాళ్ళు ఫిదా అయిపోయి ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప పోటీలలో పాల్గొన్నాం, ఒక గొప్ప రాష్ట్రానికి వెళ్ళినాం. తెలంగాణ అంటే ఒక సభ్యత, సంస్కారము. తెలంగాణలో రేపు పెట్టుబడులు పెడితే కూడా చాలా పీస్ఫుల్ వాతావరణం ఉందని చెప్పి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా కొంత పాజిటివ్ వాతావరణం తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రపంచ మీడియా మొత్తము దాదాపు మూడు వేల ఛానళ్ళు ఈరోజు హైదరాబాద్లో అందాల పోటీలు అందాల పోటీలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి కల్చర్, ఇక్కడ ఉన్నటువంటి ట్రెడిషన్ ప్రపంచ దేశాలకు తెలియజెప్పడానికి ఇది ఒక వేదిక. ఈ దాన్ని కూడా రాజకీయం చేసుకుంటా కాళ్ళు కడిగిపిస్తావా? ఇదా ఈ చిల్లర మాటలా? అమెరికాలో బాత్రూములు కడిగి వస్తే ఏం లేదు, నీవు మీ అప్ప కాళ్ళు మొక్కితే ఏం లేదు. మీ ఒక్క చెల్లెమ్మ కోసం తెలంగాణ ఆడపడుచుల్ని మొత్తం బతుకమ్మలు ఆడించి బుడేమ లేపిస్తే ఏం లేదు. మీరు చేస్తే సంసారము, ఇతలోడు చేస్తే వ్యభిచారమా? సిగ్గుండాలే. బరాబరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన కల్చర్ని, మన సాంప్రదాయాల్ని ప్రపంచ దేశాలకు మన మర్యాదని చూపించాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఏం తప్పు లేదు. మన ఇంటికి వచ్చినటువంటి ఆడపిల్లల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. వాళ్ళు కూడా మన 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 దగ్గర భాగం అయిపోయినారు. కావున ఇకనన్నా నీ కూలి కుక్కలతోని, కొంతమంది చిల్లర పేడ్ బ్యాచ్లతోని ఈ రకంగా తప్పుడు ప్రచారం చేసి ప్రభుత్వం మీద, ఈ తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ పోటీల మీద ఇకనైనా నువ్వు బురద చల్లే కార్యక్రమం బంద్ చేస్తే బాగుంటుంది. బట్టేబాజ్ KTR, నీకు మళ్ళొకసారి హెచ్చరిస్తున్నా, ఖబర్దార్, ఇకనన్నా ఇటువంటి చిల్లర మల్లర చీప్ ట్రిక్స్ బంద్ చేయి. మీ అప్ప కాళ్ళు మొక్కినప్పుడు ఎక్కడ పోయినావు, ఏడ వండుకున్నావు అంటే మీ అప్ప పైనుంచి దిగి వచ్చిండా? మీ అప్ప మహాత్మా గాంధీ? మీ అప్ప యేసు ప్రభువా? మీ అప్ప శ్రీకృష్ణ పరమాత్ముడా? మీ అప్ప కాళ్ళు మొక్కితే ఏం లేదు. కావున ఇకనన్నా ఇటువంటి చిల్లర మల్లర ప్రచారాలు బంద్ చేస్తే బాగుంటుందని మరొక్కసారి కల్వకుంట్ల డ్రామారావుకు, ఎవరైతే ఈ విశ్వసుందరి మనుల పోటీల గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి కుక్కలకు నేను సమాధానం చెప్తున్నా. బరాబర్ మన సాంప్రదాయంలో భాగం, వాళ్ళు కాళ్ళు కడగడంలో తప్పే లేదు. వాళ్ళకి లేని నొప్పి నీకేంది డ్రామారావు? నీ హయాంలో జరగపాయే కదా అనేటటువంటిది ఒకటే ఒక బాధ. అరే నా హయాంలో జరిగింటే నేను కూడా పోయి ఆ రోజు ట్రంప్ కూతురు పక్కల, ఇవాంక ట్రంప్ పక్కల కుర్చేసుకొని కూర్చునింటి. ఈరోజు కూడా నేను నూట యాభై దేశాల నుంచి సుందరాంగులు వచ్చిండ్రి, ఆ సుందరాంగుల మధ్యలో పోయి నేను కూడా కూర్చునింటి కూర్చుంటుంటి, నా డ్రామా ఇంత తెలుస్తుండేవా అని నీ కడుపులో మాట తప్పితే ఇంకోటి కాదు. ఇకనైనా ఇటువంటి చిల్లర మల్లర మాటలు బంద్ చేయి.
కాంగ్రెస్ పార్టీ ఏం చేయొద్దు, ఏమైనా చేస్తే మమ్మల్ని ఇప్పటికీ ఏం దేకట్లేదు, ఇంకా భవిష్యత్తులో మాకు పుట్టగతులు ఉన్నాయని నీవు డ్రామాలు వేస్తున్నావు డ్రామారావు. ఈ డ్రామాలాన్ని కట్టి పెడితే బాగుంటుందని మరొక్కసారి కల్వకుంట్ల డ్రామారావుకు హెచ్చరిస్తున్నా.